హలో అండి, అందరికీ నమస్తే. ఈ సంకేతాలు మీ ఇంట్లో చాలా ఆర్థిక ఇబ్బందులను తీసుకొస్తున్నాయని అర్థం. జీవితంలో అనేక సమస్యలు వస్తుంటాయి. కానీ కొన్ని సమస్యలు మాత్రం ముందుగానే మనకు హెచ్చరికలు పంపుతాయి. కానీ వాటిని మనం పెద్దగా పట్టించుకోం. మన జీవితంలో సమస్యల సంకేతాలను గుర్తించడం అనేది అసలు విషయం. ఆర్థిక సంక్షోభాల సంకేతాలను ముందస్తుగా గుర్తించడం వల్ల అనేక సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. రాబోయే ఆర్థిక సంక్షోభాన్ని ముందస్తు హెచ్చరికల సంకేతాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మొక్క ఎండిపోవటం. హిందూ మతం ప్రకారం తులసి మొక్క చాలా గృహాలలో దేవతగా పూజించబడే ఒక పవిత్రమైన మొక్క. తగిన జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా మీ ఇంట్లో తులసి మొక్క ఎండిపోతే అది రాబోయే పేదరికానికి సంకేతంగా పరిగణించబడుతుంది అని chanakya neeti చెబుతోంది. అయితే నీటి కొరత, చల్లని వాతావరణం కారణంగా కొన్నిసార్లు మొక్కలు ఎండిపోతాయని గమనించడం ముఖ్యం. సరైన వాతావరణంలో కూడా తులసి ఎండిపోవడం పేదరికానికి సంకేతం. అందుకే తులసి మొక్కను జాగ్రత్తగా చూసుకోండి. భగవంతుడిపై విశ్వాసం. ప్రశాంతమైన జీవితానికి భగవంతునిపై విశ్వాసం చాలా ముఖ్యం. పూజలు లేని చోట సుఖం లేదా శ్రేయస్సు ఉండదని chanakya చెప్పాడు. పూజలు లేకపోవడం, పూజలు చేయలేని వాతావరణం రావటం ఆర్థిక సమస్యలకు సంకేతమని chanakya చెప్పారు. అందుకే నమ్మకంతో భగవంతుడిని పూజించడం అనేది ఉండాలి. అప్పుడే ఆనందంగా ఉంటారు. లేదంటే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. పెద్దలపై గౌరవం. పెద్దలను గౌరవించడం భారతీయ సంస్కృతిలో భాగం. పెద్దలను గౌరవించడం రాబోయే ఆర్థిక సంక్షోభానికి సంకేతమని chanakya నమ్మాడు. పెద్దల పట్ల అమర్యాదగా ప్రవర్తించేవారు జీవితంలో నిజమైన ఆనందాన్ని పొందలేరని అన్నారు. అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారని chanakya neeti వివరిస్తుంది. chanakya తన అనుభవంతో chanakya neeti చెప్పాడు. వీటిని పాటిస్తే జీవితంలో ముందుకు వెళ్ళవచ్చు. ఇంట్లో గొడవలు. ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా మీ ఇంట్లో నిరంతరం తగాదాలు, వాదనలు ఉంటే అది రాబోయే ఆర్థిక సంక్షోభానికి సంకేతం కావచ్చు. గ్రహదోషం లేదా వాస్తుదోషం వంటి సమస్యలు కూడా దీనికి కారణమని chanakya నమ్మాడు. కారణం లేకుండా ఇంట్లో పెద్ద గొడవలు జరుగుతాయి. దీనితో అనేక సమస్యలు వస్తాయి. మానసికంగా, ఆర్థికంగానూ ఇబ్బందులు ఎదుర్కొంటారు. సమస్యలు అనేవి మీ వెంట ఉంటాయి. ఇలాంటి సందర్భంలో మీరు ఆర్థికంగా కిందకు దిగుతారని గుర్తించాలి. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇంట్లో గాజు పగలడం. chanakya ప్రకారం మీ ఇంట్లో పదే పదే గాజు పగలడం రాబోయే ఆర్థిక నష్టానికి సంకేతంగా చెప్పవచ్చు. ఇది మీ ఇంటిలో రాబోయే పేదరికాన్ని సూచిస్తుంది. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.